అందరికీ నమస్కారం అండి. nagapanchami రోజు పూజ ఎలా చేసుకోవాలి? nagapanchami పూజ చేసుకోవటం వలన కలిగే ఫలితాలేంటి? nagapanchami రోజు ఏ నియమాలు పాటించాలి? మొదలైన అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండగల్లో Garuda పంచమి లేదా nagapanchami కూడా ఒకటి. ఈరోజు నాగుల పూజ చేసుకుంటూ ఉంటారు. nagapanchami యొక్క ప్రాముఖ్యతను పరమశివుడు స్కందపురాణంలో చెప్పటం జరిగింది. ఆదిశేషుని యొక్క సేవకు సంతోషించిన విష్ణుమూర్తి ఒక వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆదిశేషుడు నాగుల పంచమి రోజు నాగులకు పూజ జరగాలని కోరుకుంటాడు. దానికి విష్ణుమూర్తి అంగీకరించి nagapanchami రోజు మనుషులందరూ నాగపూజ చేయాలని ఆజ్ఞాపిస్తారు. nagapanchami రోజు నాగదేవతలకు పూజ చేస్తే అనేక శుభ ఫలితాలు వస్తాయి. Garuda పంచమి రోజు నాగపూజ చేసుకోవటం వలన నాగదోషాలు, కాలసర్ప దోషాలు, విషభయాలన్నీ కూడా తొలగిపోతాయి. nagapanchami రోజు ఉపవాసం ఉండటము, ఉదయం పూజ చేసేటప్పుడు పూజా స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోవటము, ఉడికించని చల్లటి పదార్థాలను దేవుడికి నైవేద్యంగా పెట్టటము చాలా మంచిది. ఈ రోజు పగలు ఉపవాసం చేసి రాత్రి భోజనంతో పూజా ప్రక్రియను పూర్తి చేస్తారు. ఈ రోజు పుట్టలో పాలు పోసేటప్పుడు విషాని తస్య నశ్యంతి అనే మంత్రంతో పుట్టలో పాలు పోయాలి. నాగపూజ చేసుకునే వారికి సర్పభయం కానీ రోగాల భయం కానీ ఉండదు. నాగదేవతలను పూజించేటప్పుడు సర్పస్తోత్రం పఠించడం ద్వారా శరీరంలో అన్ని ఇంద్రియాల సమస్యలు తొలగిపోతాయి. వంశాభివృద్ధి, సంతానోత్పత్తి కలుగుతాయి. నాగపంచమినే Garuda పంచమి అని కూడా ఉంటారు. ఇందులో గరుత్మంతుడిని పూజించటం జరుగుతుంది. మంచి సంతానాన్ని పొందటానికి, ఆరోగ్యాన్ని పొందటానికి చేస్తుంటారు. ఈ వ్రతం చేసుకునే స్త్రీకి తప్పకుండా సోదరులు ఉండాలని చెప్తారు. సంతానం కోసము, సౌభాగ్యం కోసము, సోదరుల యొక్క అభివృద్ధి కోసము ఈ వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. శ్రావణ శుద్ధ పంచమి రోజున వినతకి గరుత్మంతుడు జన్మించాడు. అందువలన ఈ రోజు nagapanchami లేదా Garuda పంచమి అంటారు. సర్పభయం తొలగిపోవటానికి నాగపూజ చేయటం జరుగుతుంది. Garuda పంచమి రోజు గౌరీదేవి పూజ కూడా చేస్తారు. నాగపూజ చేయటం ద్వారా విషభయము, వ్యాధులు తొలగిపోతాయి. ఈ రోజు పూజ చేసుకునే వారికి మంచి సంతానం కలుగుతుంది. కాలసర్ప దోషం ఉన్నవారు ఈ పూజ చేసుకున్నట్లయితే దోషాలన్నీ తొలగిపోతాయి. Garuda పంచమి వ్రతం చేసుకోవటం ద్వారా ధైర్యవంతమైన, ఆరోగ్యవంతమైన సంతానం లభిస్తుంది. గరుత్మంతుడు తన తల్లికి దాస్యం నుంచి విముక్తి కలిగించటానికి అద్భుతమైన పోరాటం చేశాడు. ఈ రోజు గరుత్మంతుడిని పూజ చేయటం ద్వారా మంచి సంతానాన్ని పొందవచ్చు. nagapanchami రోజు నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం అంతా కూడా ఏ సమస్యలు లేకుండా అన్ని శుభాలే జరుగుతాయి. nagapanchami రోజు ద్వారానికి ఇరువైపులా సర్పచిత్రాలను గోమయంతో రాసి పూజ చేస్తే చాలా మంచిది. చవితి రోజు ఉపవాస వ్రతాన్ని ఆచరించి పంచమి రోజు బంగారము, వెండి, కర్రతో కానీ లేదా మట్టితో కానీ వారి వారి తాహతను అనుసరించి 5 పడగల పామును చేయించాలి. లేదా పసుపు చందనంతో కానీ 7 తలల పాము చిత్రపటాలను గీచి ఆ రూపాలకు జాజి, సంపెంగ, గన్నేరు పుష్పాలతో పూజించాలి. పాయసము, పాలు నివేదన చేయాలని పరమేశ్వరుడు చెప్పినట్లు పురాణాల వలన తెలుస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే nagapanchami రోజున నాగదేవతను పూజించాలనుకునేవారు చతుర్థి రోజు ఉపవాస వ్రతాన్ని Garuda పంచమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గడప, పూజాగదిని పసుపు, కుంకాలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవత ప్రతిమకు నేతితోనూ పాలతోనూ అభిషేకం చేసి పెరుగును నైవేద్యంగా పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు తాంబూలము, పానకము, వడపప్పులతో సహా నాగప్రతిమను దానం ఇవ్వాలి. nagapanchami రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసినట్లయితే నాగరాజులు అనుగ్రహిస్తారని పురాణాల వలన తెలుస్తుంది. పూజ పూర్తయిన తరువాత nagapanchami వ్రతకథ చదువుకోవాలి. పూర్వము ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు ఆమెకు అనేక సర్పాలు కలలోకి వచ్చి కాటు వేస్తున్నట్లు కలలొస్తూ ఉండేవి. ఒకరోజు వారి కులగురువు ఆమె ఇంటికి వచ్చి ఆమె దీన కథ విన్నారు. నువ్వు గత జన్మలో పుట్టలో పాలు పోసే వారిని చూసి ఎగతాళి చేసేదానివి, అందుకే నీకు ఈ కలలొస్తున్నాయని చెప్పి nagapanchami నోము నొయ్యమని చెప్తారు. ఆమె అలాగే Garuda పంచమి నోము నోచుకొని స్వప్నాల భయం నుంచి విముక్తురాలైంది. nagapanchami వ్రత కథలలో ఈ కథ కూడా ఒకటి. ఇతరులకు ఎవరికీ ఇబ్బంది కలగని విధంగా ఎవరైనా తమ కుటుంబ ఆచారాన్ని పాటిస్తున్నట్లయితే వారిని చూసి ఎవరూ పరిహసించకూడదు. మన సంస్కృతిలో పాములు పూజింపబడుతున్నాయి. ఒక విధంగా చూస్తే పాము కుండలినికి సంకేతము. అందువల్లనే పామును కుండలినికి సంకేతంగా చూస్తారు. nagapanchami రోజు పుట్టలో పాలు పోసి కాలసర్ప దోష శాంతి చేయించుకున్నట్లయితే దోష నివారణ జరుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా nagapanchami రోజు నాగుల పూజ చేసుకున్నట్లయితే సకల నాగదోషాలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.